TV6 national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
Welcome to TV6 news channel. ప్రస్తుతం దేశంలో రాష్ట్రంలో పెరిగిపోతున్న గ్యాస్ ధరలు, విద్యుత్ ఛార్జీల దృష్ట్యా శూల కంపెనీ వారు సరికొత్త ఆవిష్కరణ చేశారండి. ఆ ఆవిష్కరణ ఇదేనండి, శూల woodstove. దీని ఉద్దేశం అంటే పాత పద్ధతిలో మన తాత ముత్తాతల కాలం నుండి రుచికరమైన వంటను ఆస్వాదించడానికి ఈ ప్రోడక్ట్ తయారు చేశారండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి తక్కువ కట్టెలతో, పొగ ఏమి లేదండి, పొగ ఏమి ఉండదు, తక్కువ ఖర్చుతో చేసుకుంటూ మనకు ఓన్లీ తక్కువ కరెంట్, అంటే ఎంత కరెంట్ ఖర్చు అవుతుందంటే కానీ మొబైల్కి ఛార్జింగ్ పెడితే అంత కరెంట్ మాత్రమే ఖర్చు అవుతుంది. దీనితో ఇది మనకి హోటల్స్కి, ఇంట్లోకి, రెస్టారెంట్స్కి అన్ని ఉపయోగపడుతుందండి. ఇది వచ్చి చపాతీ వేయడానికి తొందర, ఇది ఏం పొగ ఉండదండి. ఇంట్లో అంటే ఇంతకుముందు అంటే పొగ ఉంటుంది, కట్టెలతో కాబట్టి చాలా ఇబ్బంది. కానీ గ్యాస్ కంటే ఇదే బాగుందండి, ప్రోడక్ట్ చాలా బాగుంది. ఇక్కడ చూసారండి, ఇది వచ్చేసి గ్రిల్ చికెన్ అండి. అంటే దీని ద్వారా మనం చికెన్ కానీ తందూరు కానీ మిగతా ఏమైనా చేసుకోవచ్చు. దీని తర్వాత మనం రైస్ కానీ వంటలు అన్ని దీని ద్వారా చేయొచ్చండి. దీనికి వచ్చేసి ఓన్లీ దీని మూడు రకాలుగా చేయొచ్చండి. 3 in 1 stove అండి. ఈ స్టవ్ లో ఉద్దేశం మూడు రకాలు ఉంటాయండి. ఒకటి మనం కట్టెలతో చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సోలార్తో అన్లిమిటెడ్ గా 3 అవర్స్ వరకు వంట వండుకోవచ్చు అండి. ఈ స్టవ్ ద్వారా మనము మినిమం ఐదుగురు, ఇంట్లో 5 మంది ఉంటే 5 మంది రుచికరమైన వంట ఎక్సలెంట్ గా తినొచ్చండి. రుచికరమైన పాత పద్ధతిలో ఇప్పుడు గ్యాస్ లో ఉంటుంది, ఆ రుచి పచ్చి ఏమి ఉండదండి. కానీ ఈ ప్రోడక్ట్ వచ్చేసి వీళ్ళు శూల woodstove వారు సరికొత్త ఆవిష్కరణ చేశారండి. ఇది ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ తయారు చేయడంలో ఉద్దేశంలో మన ఈ woodstove యొక్క ఎండి గారు ఉన్నారు. మరిన్ని వివరాలు వారిని తెలుసుకుందామండి.